Hi viewers, ఇది అంత ఇంపార్టెంట్ కాదు కానీ ఇంపార్టెంట్. ఎందుకంటే ఇటువంటి వాళ్ళని ఫాలో అయ్యే జనాలు ఇప్పటికీ లక్షల్లో ఉన్నారు. ఇటువంటి వాళ్ళ మాటని డిస్కస్ చేసే కోట్లలో ఉన్నారు. Venuswamy ఇతను మహా టీవీలో మిత్రులు గోగినేని బాబు గారితో డిస్కషన్లో ఉన్నప్పుడు, అయ్యా నా పేరు Venuswamy, నేను చెప్పేదంత అబద్ధం, నా జ్యోతిష్యం నమ్మొద్దు, నేను మోసగాడిని అని చెప్పి వెళ్ళి కొన్ని సంవత్సరాలు అవుతుంది. కానీ అప్పటి నుంచి ఇంకా ఫేమస్ అయ్యాడు. అప్పటి నుంచి వాళ్ళ జాతకం చెప్పి వీళ్ళ జాతకం చెప్పి వాళ్ళకి ఆ పూజలు చేసి వీళ్ళకి ఈ పూజలు చేసి పూజల్లో మందు, పూజల్లో మాంసం, ఓ అమ్మా అసలు అనకూడదు. కానీ అవతల వాళ్ళు వెర్రి పప్పు అయితే ఇతను కొండెర్రి పప్పు పూజలు చేస్తాడు. ఆ రకంగా చేసి మనం చూస్తున్నాం. అదేమంటే ఆ దేవతకి ఆ మద్యం అంటే ఇష్టం, ఆ దేవతకి అదంటే ఇష్టం, ఇదంటే ఇష్టం అని చెప్పేసి ఓ హడావుడి. ఇప్పుడు మెయిన్ ఏంటంటే నేను ఎందుకు చేస్తున్నానంటే ఇదంతా కూడా నమ్మే వాళ్ళు ఉన్నారు కదని అడ్డడ్డంగా చేసుకుంటూ పోతే ఒక భారతీయుడిగా, ఒక సనాతన ధర్మాన్ని ఫాలో అయ్యేవాడిగా నా ధర్మానికి చెడు చేసే విధంగా, నా ధర్మానికి చెడ్డ పేరు తెచ్చే విధంగా ఉంటే నేను తట్టుకోలేకపోతున్నాను. దానికోసం తప్ప నాకు అసలు Venuswamy గురించి అనవసరం అనమాట. సో ఫైనల్ ఇప్పుడేమన్నాడు మరలా, ఇందాక మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో మన మంచు విష్ణు ఫోన్ చేశాడు. ఏంటి Venuswamy గారు అట శోభిత అండ్ నాగచైతన్య గురించి ఏదో చెప్పున్నారంట, మన Telugu cinema digital media association వాళ్ళు అండ్ తెలుగు సినిమా జర్నలిస్టులు ఎవరైతే ఫిల్మ్ జర్నలిస్టులు వాళ్ళు అంతా కలగలిపి మేము కేసులు పెడతాను రెడీ అవుతున్నారంట, నేను వచ్చి మాట్లాడతాను మీతో, అసలు ఏంటి విషయం అంటే, లేదు సార్ నాగ చైతన్య సమంతకు సంబంధించి గతంలో నేను జాతకాలు చెప్పున్నా, నేను చెప్పినట్టు వాళ్ళు విడిపోయారు, జస్ట్ దాన్ని ఫాలో అప్, ఎందుకంటే మరలా నాగచైతన్య పెళ్లి చేసుకోబోతున్నాడు కదా, మరి శోభిత అతని లైఫ్ ఎలా ఉండేది ఏంటని కంటిన్యూషన్ ఇచ్చున్నాను తప్ప నేను గత వన్ మంత్ బ్యాకే ఒక మాట ఇచ్చున్నాను, సోషల్ మీడియాలో కానీ పబ్లిక్ ప్లాట్ఫామ్లో కానీ ఎక్కడ కూడా ఏ పొలిటీషియన్ నుంచి ఏ పొలిటీషియన్ గురించి కానీ ఏ సినీ సెలబ్రిటీ గురించి కానీ ఎవరి గురించి కూడా నేను ఓపెన్గా చెప్పను, నన్ను ఎవరైనా పర్సనల్ కలిస్తే నేను వాళ్ళకి చెప్తాను తప్ప బయట పబ్లిక్ అని చెప్పను అన్నాను, దానికి కట్టుబడి ఉన్నాను. బట్ ఇప్పుడు వీళ్ళు కంటిన్యూషన్ కాబట్టి నేను చెప్పానని చెప్పేసి అన్నాడు. ఇక మీద నేను జరగదు, నేను ముగింపు చెప్తున్నానని చెప్పేసి అన్నాడు. సేమ్ ఇవే మాటలు గత కొద్ది రోజుల క్రితం ప్రభాస్ సినిమాలకు సంబంధించి, టీమిండియా ఓడిపోతానికి సంబంధించి, ఐపీఎల్ సన్ రైజర్స్ ఓడిపోవడానికి సంబంధించి, ఏపీలో జగన్ ఓడిపోవడానికి సంబంధించి, ఇక్కడ వచ్చేసి బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడానికి సంబంధించి ఇవన్నీ కూడా కలగలిపి మరల ఇదే మాట చెప్పాడు. ఇక మీదట నేను ఈ రాజకీయాల జోలికి కానీ సెలబ్రిటీ జోలికి నేను రాను, ఓపెన్గా నేను చెప్పనాను. అంతకుముందు టీవీ డిబేట్లో అదే చెప్పాడు, ఆ మధ్యలో ఎప్పుడు అదే చెప్పాడు. ఇవన్నీ చూసుకుంటూ ఉంటే ఒక వేశ్య తన దగ్గరకు వచ్చే ఉన్న ప్రతివాడు కూడా నాకు ఈరోజే ఫస్ట్ డే అన్నట్టు చెప్పింది, నేను ఫ్రెష్ అన్నట్టు చెప్పింది. నేను వాళ్ళు తక్కువ చేయట్లా, వాళ్ళు ఏం చెప్తారో చెప్తాను అంతే. అలా ఇతను కూడా ఏదో ఒక ఇష్యూ వచ్చినప్పుడల్లా ఇదే లాస్ట్, ఇదే ముగింపు పలుకుతున్నా అంటున్నాడు. డిఫరెన్స్ ఏంటంటే ఇక్కడ అసలు ఎవరు కూడా సరిగా చర్యలు తీసుకోకపోవటం. అక్కడ వేసి దగ్గరికి వచ్చేవాళ్ళు కూడా ఏంటి, ఆ పూట వచ్చామా వెళ్ళిపోయాం ఇంక అంతే. అలా కాకుండా రోజు వచ్చాడు కనుక అయినట్టయితే నాకు చెప్తే నువ్వు, నేను వచ్చింది కూడా నేనే కదా, మళ్ళీ ఈరోజు ఫ్రెష్ అంటే ఏంటని చెప్పేసి క్వశ్చన్ చేస్తాడు. అలా ఇతని విషయంలో కూడా నువ్వు ఎన్నిసార్లు చెప్తావు ఏంటిది అని చెప్పేసి ప్రాపర్గా అన్ని డేటా తీసుకొని పోలీస్ కంప్లైంట్ రేస్ చేస్తే అప్పుడు జైలుకి వెళ్ళటమా లేదా ఇంకోసారి చెప్పకుండా ఉండటమా అన్నది చేస్తాడు. నేను మరలా చెప్తున్నా, ఒక సనాతన ధర్మాన్ని ఫాలో అయ్యే వ్యక్తిగా ఇతను చేసిన పనుల వల్ల ధర్మాన్ని తప్పుపడుతూ చాలామంది పోస్టులు పెడుతూ నాకు బాధేస్తుంది. నిన్నటే నిన్న టీ ఫైవ్ మూర్తి గారు ఒక డిబేట్ అయితే కండక్ట్ చేశారు. అందులో కూడా దాని మీద కూడా ఈయన వ్యాఖ్యలు అన్నట్టు, నా జోలికి వస్తున్నాడు, నేను పూజలు చేస్తా, వాడిని ఏమంటారు, వాడు అంతం చేస్తా సంథింగ్ ఏదో పెట్టుకుంటూ వచ్చాడు. దాన్ని మూర్తి అన్నాడు, ఇదిగో నా వెంట్రుక ఇస్తున్నా, తీసుకెళ్ళి క్షుద్ర పూజలు చేసుకో, చేతబడులు చేసుకో, ఏం పీక్కుంటావు పీక్కో, బరాబర్ నేను ఇలాగే ఉంటా, నువ్వు మారాలి, నిన్ను అడగకుండా నీకు చెప్పకుండా నువ్వేంటి ఇదంతా చేయటం. అండ్ శోభిత ధూళిపాళ్లకు సంబంధించి నువ్వు చెప్పినటువంటి రాశి అబద్ధం, ఆ ఒరిజినల్ రాశి ఇది అని చెప్పేసి ఆవిడ చెప్పుకుంటూ వచ్చాడు. అంటే అక్కడ మూర్తి గారైనా ఇక్కడ నేనైనా ఎవరైనా సరే గుర్తుంచుకోండి, తప్పుని తప్పు అని చెప్తున్నాం, ఆ తప్పుని రిపీట్ చేస్తూ ఉంటే ఆపాలన్న ప్రయత్నం తప్ప వేరేది కాదు. Venuswamy ఆయన భార్య హ్యాపీ కలిసిమెలిసి ఉండాలి, సంతోషం వాళ్ళు బతకాలి, కానీ సమాజానికి చేడు చేసే విధంగా ఒక మాట కూడా ఉండకూడదు ఇక మీదట. అండ్ సమాజాన్ని పక్కదోవ పట్టించే విధంగా దిక్కుమైన స్టేట్మెంట్లు ఏవి ఇవ్వకూడదు. ఆయన పైన ఆయన చూసుకోవాలి. ఎవరైనా వచ్చి అడిగితే పర్సనల్గా ఆయనకు చెప్పమనండి, అంతే తప్ప ఇలా కాదు. ఇప్పుడైనా ముగింపు పలుకుతాడంటే మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్కి సంబంధించి ఆయన ఫోన్ చేసి మరి అడిగాడంటే, విష్ణు ఏంది మరి తేడా తేడాగా ఉంది, మరి కేసు పెట్టబోతున్నారు ఏంటంటే, లేదు లేదు మహాప్రభు నేను ఆపేస్తానని చెప్పేసి మరలా చెప్పాడు. ఇదే ఆపుతాడా మరలా కంటిన్యూ చేస్తాడో చూద్దాం.